తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చైర్మన్ బీఆర్కే నాయుడుపై మాజీ ఎంపీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జీవి హర్షకుమార్ ఫైర్ అయ్యారు. దళితవాడలో వెంకటేశ్వర స్వామి ఆలయాలు కట్టిస్తామని అనడం సబబు కాదు అని వ్యాఖ్యానించారు.
స్థానిక రాజీవ్ గాంధీ విద్యా సంస్థల ఆవరణలో ఉన్న కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో హర్షకుమార్ మాట్లాడుతూ దళితులకు ప్రధాన ఆలయాల్లో ప్రవేశానికి అనుమతి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ప్రధాన ఆలయాల్లోకి దళితులు రాకుండా అడ్డుకోవటానికి కుట్రలు చేయటం సరికాదన్నారు. దళితుల గురించి మాట్లాడటం ఫ్యాషన్ గా ఉందా? దళిత వాడల్లో ఆలయాల నిర్మాణం హామీలో ఆంతర్యం ఏమిటి అని ప్రశ్నించారు. దళిత వాడలో ఆలయాల నిర్మాణం చేయటానికి మీరెవరు? ప్రధాన ఆలయాలకు వెళ్లకుండా వివక్షతతో ఇలాంటి ప్రణాళికలు రూపొందించారా అని నిలదీశారు. టీటీడీ బోర్డుపై తమకు గౌరవం ఉందని, అయితే తీసుకునే నిర్ణయాలు అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటే మంచిదని పేర్కొన్నారు. మెడికల్ కళాశాలల వ్యవహారంపై జగన్ చేసిన తప్పులని చంద్రబాబు కూడా చేస్తున్నారని విమర్శించారు.
మీరు ఎప్పుడంటే అప్పుడు. ఇంకో రెండు నిమిషాలు. క్వశ్చన్లు వీరుడు ఆ క్వశ్చన్ అడిగిన దానికే అతను అనుకున్న దానికి సంబంధం ఉండకుండా అడుగుతాడు. అతను మంచి గమనండి గమనండి. ఓకే, మీరు ప్రధాన ఆలయాల్లోకి వచ్చేస్తున్నాడు వచ్చేస్తున్నారు, ఇది మాకు నచ్చట్లేదు, మీ దళితవాడల్లోనే గుళ్ళు కడితే అక్కడే మీరు పూజ చేసుకుంటారు, ఈ ఆలయాలు మలినం అవ్వన్న ఉద్దేశంతో కన్నాడా? ఏ ఉద్దేశంతో అన్నాడు? ఎందుకంటే వివక్ష అన్నది పోలేదు. మీ మనసుల్లోని మలినం చెరిపేసుకో చెరుపుకున్నంత వరకు వివక్ష ఇలాగే కొనసాగుతుంది. ఎక్కడ చూసినా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వాళ్ళు విషం కక్కుతూ ఉన్నారు. రఘురామకృష్ణరాజు విషయం మనం తీసుకున్నట్లయితే అతను మాట్లాడితే సర్టిఫికేట్లు క్యాన్సిల్ చేసేస్తానంటాడు. అక్కడ ప్రతి దళితుడిని కూడా హెరాస్ చేయాలి ఉద్యోగస్తుడిని అన్న ఉద్దేశంలో ఉన్నాడు. ఇంకా ఈ టీవీ ఫైవ్ యాజమాన్యం, టీవీ ఫైవ్ మరి ఎంత దారుణంగా అతను టీటీడీ చైర్మన్ మాట్లాడాడంటే, దళితవాడల్లో నువ్వు ఎవడు అసలు గుడి కట్టించడానికి? వాళ్ళకి ఏ గుడి కావాలంటే వాళ్ళు నిర్ణయించుకుంటే వాళ్ళు కట్టుకుంటారు.